జాతీయ అవార్డు గెలుచుకున్న తొలి తెలుగు హీరో అల్లు అర్జున్. అల్లు అర్జున్ గారికి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా అందజేస్తున్నటువంటి గద్దర్ అవార్డు కూడా రావడం జరిగింది. ఇప్పుడు ఇది సోషల్ మీడియా వేదికగా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చకైతే దారితీసింది. దానికి కారణం ఏంటంటే, పుష్ప 2 విడుదల సందర్భంగా ఒక వేదిక మీద అల్లు అర్జున్ గారు ఎంతోమందికి ఆయన కృతజ్ఞతలు తెలియజేస్తూ మాట్లాడడం జరిగింది. ఆ సందర్భంగా అల్లు అర్జున్ గారు తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం జరిగింది. అది ఆయన మర్చిపోయినటువంటి నేపథ్యంలో అది యాదృచ్ఛికంగా జరిగిందా, ఉద్దేశపూర్వకంగా జరిగిందా అనేది పక్కన పెడితే, చాలామంది ఉద్దేశపూర్వకంగానే అల్లు అర్జున్ గారు రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు అంటూ దాన్ని పెద్ద ఎత్తున సోషల్ మీడియా వేదికగా ట్రోల్ చేయడం ప్రారంభించారు. ఆ తరువాత తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు దాన్ని వ్యక్తిగత అవమానంగా భావించారని, అప్పటి నుంచి రేవంత్ రెడ్డి గారికి ఇటు అల్లు అర్జున్ గారికి మధ్య మనస్పర్ధలు వచ్చాయని, సరైనటువంటి సమయం చూసి రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద, ఆయన సినిమా మీద దెబ్బ కొట్టాడని, అందులో భాగంగానే సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి ఈ తొక్కిసలాట ఘటనకు సంబంధించి దానికి అల్లు అర్జునే బాధ్యుడంటూ తెలంగాణ ప్రభుత్వం ఆయన్ని దోషిగా చిత్రీకరించే ప్రయత్నం చేసిందని, అందులో భాగంగానే అల్లు అర్జున్ని అరెస్ట్ చేయించి ఒకరోజు ఒక రాత్రి జైలు జీవితం గడిపేలాగా చేసిందని రకరకాల ప్రచారం అయితే జరిగింది. ఆ తరువాత అల్లు అర్జున్ కూడా ఒక రాత్రి జైల్లో ఉండి బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో బెయిల్లో ఆ తర్వాత సినీ పరిశ్రమకు చెందినటువంటి కొంతమంది ప్రముఖులు, కొంతమంది ప్రముఖ హీరోలు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు అందరూ కూడా వరుస పెట్టి అల్లు అర్జున్ని కలిశారు. అల్లు అర్జున్కి అంటే మద్దతు తెలిపారు. దాని మీద కూడా పెద్ద దుమారం అయితే రేగింది. దానికి కారణం కూడా ఏంటంటే, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ వేదికగా చేసుకుని ఈ సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటన ఏదైతే ఉందో దాంట్లో ఖచ్చితంగా అల్లు అర్జునే బాధ్యుడు అంటూ ఆయన అసెంబ్లీ వేదికగా మాట్లాడినటువంటి మాటలు కూడా మెయిన్ స్ట్రీమ్లోనూ సోషల్ మీడియాలోనూ పెద్ద ఎత్తున చర్చకైతే దారితీశాయి. అప్పుడు సినీ ఇండస్ట్రీలో కొంతమంది ఏమో అల్లు అర్జున్కి మద్దతు తెలియజేస్తే, మరికొంతమంది రేవంత్ రెడ్డికి మద్దతు తెలియజేశారు. రేవంత్ రెడ్డి ప్రజల పక్షాన నిలబడ్డారు. ఆ సంధ్యా థియేటర్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాట ఘటనలో మృతి చెందినటువంటి రేవతి ఆయన కుటుంబ సభ్యులకి రేవంత్ రెడ్డి అనుకూలంగా మాట్లాడారు అంటూ ప్రజల దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఆయనకి మద్దతు అయితే లభించింది. కానీ సినీ పరిశ్రమకు సంబంధించి అలాగే అల్లు అర్జున్ ఆర్మీ, అల్లు అర్జున్ అభిమానుల నుంచి మాత్రం రేవంత్ రెడ్డి నిర్ణయానికి వ్యతిరేకంగా వారు కొన్ని పోస్టులను అయితే పెట్టడం జరిగింది. సో అప్పటి నుంచి చూసుకున్నట్లయితే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద కక్షపూరితంగా వ్యవహరించారనేటువంటి పోస్టుల్ని మనం పెద్ద ఎత్తున చూసాం. వీటన్నింటికీ పులి స్టాప్ పెట్టేలాగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఒక అడుగు వేసినట్లుగా ఈ నిర్ణయం అయితే ఉందని కొంతమంది అయితే రాజకీయ విశ్లేషకులు వారి విశ్లేషణను అయితే అందజేస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇస్తున్నటువంటి అవార్డ్స్లో Gaddar Awards ఇప్పుడు ఒకటి. ఆ గద్దర్ అవార్డ్స్ని ప్రకటించడం జరిగింది. ఆ గద్దర్ అవార్డ్స్లో భాగంగా పుష్ప చిత్రంలో నటించినటువంటి అల్లు అర్జున్ గారికి ఉత్తమ నటుడిగా గద్దర్ అవార్డు రావడం ఇక్కడ విశేషతను సంతరించుకుంది. దానికి కారణం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం అందజేసేటువంటి ఈ ప్రతిష్టాత్మకమైనటువంటి అవార్డ్స్ని ఇచ్చేది రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులైనటువంటి రేవంత్ రెడ్డి గారు. అంటే తీసుకునేది అక్కడ అల్లు అర్జున్ గారు అయితే ఇచ్చేది మాత్రం రేవంత్ రెడ్డి గారు. వీరిద్దరూ ఒకే వేదిక మీద కలవబోతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి చేతుల మీదుగా అల్లు అర్జున్ ఆ అవార్డుని అందుకునేటువంటి అవకాశం ఉంది. కాబట్టి గతంలో ఏదైతే వార్తలు వస్తున్నాయో ఇటు రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి మధ్య, రేవంత్ రెడ్డికి అల్లు కుటుంబానికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయని, ఆ మనస్పర్ధల కారణంగానే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ మీద కక్ష సాధింపులకి పాల్పడ్డాడని రకరకాల ప్రచారం వార్తలు వచ్చినటువంటి నేపథ్యంలో వాటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టాలి అని భావించింది తెలంగాణ ప్రభుత్వం. నిజంగా అంటే పుష్ప చిత్రంలో ఆయన నటనకు గాను ఆయన్ని గుర్తించి గద్దర్ అవార్డుని ఆయనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం చూసుకున్నట్లయితే 2014 నుంచి కూడా కొన్ని చిత్రాలకి ఉత్తమ గద్దర్ అవార్డ్స్ని ఇవ్వడం, వాటన్నింటిని కూడా లిస్ట్ అయితే రిలీజ్ చేసింది. వాటిలో చూసుకున్నట్లయితే పుష్ప చిత్రానికి గాను అల్లు అర్జున్కి అయితే గద్దర్ అవార్డు రావడం జరిగింది. ఈ గద్దర్ అవార్డు ప్రకటించిన తర్వాత మాత్రం గతం నుంచి ఏదైతే చర్చ జరుగుతుందో దానికైతే ఒక ఫుల్ స్టాప్ అయితే పడింది. అంటే రేవంత్ రెడ్డి అల్లు అర్జున్కి ఇప్పుడు అనుకూలంగా ఉన్నట్లుగా, ఇద్దరం కలిసిపోదాం అన్నట్లుగా, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా కూడా ఇప్పుడు మళ్ళీ సోషల్ మీడియా వేదికగా ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతూ ఉంది. దీంతో పాటుగా మరొక చర్చ కూడా నడుస్తుంది. అంటే తెలంగాణ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఈ Gaddar Awards ఎవరెవరికైతే వచ్చాయో వారందరికీ ఇప్పుడు తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి మెగాస్టార్ చిరంజీవి గారు అభినందనలు తెలియజేస్తూ ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఆ ట్వీట్లో మాత్రం అల్లు అర్జున్ గారి పేరు లేదు అనేటువంటి చర్చ కూడా మళ్ళీ మొదలైంది. ఆయన ఏ ఒక్కరి పేరు కూడా ప్రత్యేకంగా ఆయన మెన్షన్ చేయకుండా ఈ అవార్డ్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆయన అభినందనలు తెలియజేశారు. అయితే ఇక్కడే మళ్ళీ చర్చకు దారితీసింది. ఒకవైపు ఏమో రేవంత్ రెడ్డికి అల్లు అర్జున్కి, రేవంత్ రెడ్డికి అల్లు కుటుంబానికి మధ్య మనస్పర్ధలు ఉన్నాయి, అవి ఈ అవార్డు రావడం ద్వారా సమస్య పోయాయి. ఇప్పుడు ఒకే వేదిక మీద రేవంత్ రెడ్డి గారు ఇటు అల్లు అర్జున్ గారు కలిసేటువంటి అవకాశం ఉంది, మాట్లాడుకునేటువంటి అవకాశం ఉంది. ఇద్దరు అంటే రేవంత్ రెడ్డి అవార్డు ఇస్తే అల్లు అర్జున్ గారు తీసుకునేటువంటి అవకాశం ఉందంటూ ఈ ఆసక్తికరమైన చర్చ ఒకటి నడుస్తూ ఉంటే, మరొక చర్చ మాత్రం మెగాస్టార్ చిరంజీవి గారు అల్లు అర్జున్ పేరు మెన్షన్ చేయకుండా ట్వీట్ చేయడం ఏంటి అంటూ కూడా అల్లు అర్జున్కి సంబంధించినటువంటి ఆర్మీ కానీ అలాగే ఆయన అభిమానులు కానీ ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చేసుకొని ప్రశ్నిస్తూ ఉన్నటువంటిది ఇంకొక చర్చ. సో అసలు ఏదైనా కానీ సామరస్యపూర్వకంగా పరిష్కారం చేసుకోవాల్సినటువంటి ఒకదాన్ని ఇక్కడ అల్లు అర్జున్కి సంబంధించినటువంటి అభిమానులు చర్చకు దారితీస్తున్నారా దీన్ని, లేదంటే కొంతమంది మీమర్స్ వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి మనస్పర్ధల్ని వాడుకోవాలన్నటువంటి ప్రయత్నం చేస్తున్నారో తెలియదు. కానీ ఇప్పుడైతే ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే నడుస్తూ ఉంది. అదేంటంటే అల్లు అర్జున్ గారికి రేవంత్ రెడ్డి గారికి మధ్య ఉన్నటువంటి ఆ మనస్పర్ధలు అయితే దూరమయ్యాయి. ఇప్పుడు వారిద్దరూ బాగున్నారు. అందులో భాగంగానే తెలంగాణ ప్రభుత్వం కూడా అల్లు అర్జున్ గారి నటనను గుర్తించి ఆయనకి ఈ అవార్డుని ఇవ్వడం జరిగింది గద్దర్ పేరుతో. రేపు అంటే ఈ అవార్డ్స్ కార్యక్రమం ఎప్పుడైతే జరగబోతుందో అప్పుడు ఆ వేదిక మీద అల్లు అర్జున్ గారితో రేవంత్ రెడ్డి గారు కలిసేటువంటి అవకాశం ఉంది. రేవంత్ రెడ్డి గారి చేతుల మీదగానే అల్లు అర్జున్ గారు తీసుకుంటారనేటువంటి చర్చకైతే దారితీస్తుంది. కాబట్టి నిజంగా దీని మీద ఒక క్లారిటీ రావాలి అంటే వాస్తవానికి మనం మాట్లాడుకోవాలంటే ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క కోణంలో చూస్తూ ఉంటారు. కొన్నిటిని సినిమాకి సంబంధించినటువంటి కొన్ని అంశాలని రాజకీయ రంగు పులిమేటువంటి ప్రయత్నం కొంతమంది చేస్తూ ఉంటారు. అలాగే రాజకీయాల్లో ఒక బాధ్యతాయుతమైనటువంటి నిర్ణయం తీసుకున్న దాన్ని కూడా దాన్ని మళ్ళీ వక్రీకరించి దాన్ని వివిధ రూపాల్లో చిత్రీకరించేటువంటి ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. కాబట్టి అసలు వారిద్దరి మధ్య ఏముంది అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. కానీ రకరకాల ప్రచారాలు అయితే వెలుగులోకి వస్తూ ఉంటాయి. ప్రచారాలు వార్తలు అయితే చక్కర్లు కొడుతూ ఉంటాయి. వాటిని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు. వారిద్దరి మధ్య మనస్పర్ధలు లేవు అనేది మాత్రం ఈ వార్త ద్వారా మనం భావించవచ్చు, విశ్లేషణ కూడా చేసుకోవచ్చు. దానికి కారణం ఏంటంటే నిజంగా మనస్పర్ధలు కనుక ఉంటే ఆయన నటన బాగున్నప్పటికీ ఎన్నో సినిమాల్లో కూడా హీరోల నటనలు బాగుంటాయి. ప్రత్యేకంగా అల్లు అర్జున్ గారిదే సెలెక్ట్ చేయాల్సినటువంటి అవసరం తెలంగాణ ప్రభుత్వానికి లేదు. నిజంగా మనస్పర్ధలు లేవు కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఎటువంటి కక్ష సాధింపు ధోరణులకి వెళ్లకుండా అల్లు అర్జున్ గారి నటన నచ్చి ఆయన్ని సెలెక్ట్ చేయడం, ఆయనకి గద్దర్ అవార్డు ప్రకటించడం జరిగింది. కాబట్టి దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే మాత్రం వారిద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవు. వారిద్దరూ సఖ్యంగానే ఉన్నారు, కలవబోతున్నారు, ఒకరి చేతుల మీదుగా ఒకరు అవార్డు తీసుకోబోతున్నారు. ఎటువంటి ఇబ్బంది లేదనేది మాత్రం మనం విశ్లేషణ చేసుకోవచ్చు. Thank you so much.